సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. Vajra Bhakti టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో పన్నెండు రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల రెండవ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల ఇరవై ఒకటి ఇరవయో తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను గనక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల పదిహేడు వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల టెన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల పద్దెనిమిది నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేషరాశి వారు, ద్వాదశ రాశుల్లో ముందుగా మేషరాశి వారి గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ అక్టోబర్ మాసంలో మేషరాశి వారికి ప్రధానంగా ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అందులో పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అక్టోబర్ నెల పదిహేడు వరకు కూడా కన్యా రాశిలోనే సంచరించడం వల్ల మేషరాశి వారికి అది షష్టమ భావనం కావడం వల్ల అధికారులతో సత్సంబంధాలు ఏర్పడుతుంది. కొన్ని పోటీ పరీక్షల్లో తమదైనటువంటి శైలిలో వీరు విజయాలను సాధించుకోగలుగుతారు. తండ్రి నుంచి ఒక శుభవార్త కానీ, తండ్రికి సంబంధించిన ఆదాయం కానీ అందుకునే దిశగా ఉంటారు. ప్రభుత్వ సహాయాన్ని అందుకోగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి, నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు రావడానికి, రాజకీయ నాయకులకు పదవులు రావడానికి అవకాశ వాతావరణం కనిపిస్తుంది. తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో తులారాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సహకారం బాగుంటుంది, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది, బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు బృహస్పతి అక్టోబర్ పద్దెనిమిది నుంచి చతుర్థ భావమైనటువంటి కర్కాటక రాశిలోనికి వచ్చి ఆయన మరింతగా బలాన్ని పుంజుకోవడం వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, కుటుంబపరమైనటువంటి సంతోషకర వాతావరణాన్ని, కుటుంబంలో సంతానం విషయంలో శుభవార్తల్ని, విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో శుభవార్తల్ని, అలాగే తండ్రి గారి నుంచి రావాల్సినటువంటి ఆదాయాన్ని అందుకునే దిశగా ముందుకు వెళ్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. విద్యా సంబంధమైనటువంటి రంగాల్లో పనిచేసే వారికి మంచి అభివృద్ధి, ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు అక్టోబర్ నెల టెన్త్ వరకు పంచమములో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానంతో సత్సంబంధాలు ఏర్పడుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. లాభంలో కుంభరాశిలో ఎప్పటి నుంచో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ మీకు అనుకూలంగా ఉంటున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మేషరాశి వారికి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. అయితే ప్రతికూలంగా కూడా మూడు గ్రహాలు సంచరిస్తున్నాయి మేషరాశి వారికి అక్టోబర్ మాసంలో. జన్మరాశ్యాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సప్తమంలో తులారాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. భూవాహన సమస్యలు, ఖర్చులు అధికమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో మీనరాశిలో సంచరించడం వల్ల పని భారము, శ్రమ, ఇంటా బయట పని ఒత్తిడి అధికమయ్యేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. పంచమములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఏదో ఒక విషయంలో కాస్త నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడేటువంటి సందర్భం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ఈ మేషరాశి వారు తప్పనిసరిగా పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. వ్యయములో శని సంచరిస్తున్నాడు కనుక శనీశ్వర దర్శనం కానీ, లేకపోతే శనివారం రోజు ఈశ్వరునికి కానీ పాలాభిషేకం నిర్వర్తించండి. సప్తమ కుజదోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతోంది కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, కందిపప్పు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.